ప్రభుత్వం నుంచి తెలియజేయడం.
Settlement, they have first read the draft agreement and then next step was taken. Every step in the commissioner's office, in the joint collector's office, in the collector madam's office, first they read the draft agreement.
In Rajahmundry also the same thing happened. How they are acting, I know. How the labor commissioner, deputy commissioner, assistant commissioner, they are acting, I know.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కాంపన్సేషన్ ఏది కూడా వన్ సైడ్ అండి, మేము అంగీకరించి కాదు. వాళ్ళు డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో, మా పర్సనల్ అకౌంట్లో.
బిహేవ్ చేశారంటే అక్కడ జరిగిన సబ్జెక్ట్ ఒకటి, వాళ్ళు రాసింది ఒకటి. ఆ ఈవినింగ్ దాకా వాళ్ళు డ్రాఫ్ట్ తయారు చేయడం, ఈవినింగ్ కొన్ని నలుగురిని అబ్బాయి మీరు పెట్టాలి, మీటింగ్కి వచ్చారు కదా కంపల్సరీగా పెట్టండి పెట్టండి అని బై ఫోర్స్ పెట్టించేశారు చేత.
సార్ ఒకటి సార్, దీంట్లో లీగల్గాను ట్రాన్స్పరెంట్గా మేము ఇష్యూస్ గారితో మాట్లాడి 2-3 సార్లు దఫాలు దఫాలుగా మాట్లాడదాని వచ్చాం. ఇక్కడ మేము ఇష్యూ సెటిల్ చేసుకుందాం. ఇప్పుడు లాభంలో జరిగే ప్రాజెక్టు వ్యాపారం అయితే, బిజినెస్ అయితే మేము మాకు కూడా ఇష్టం లేదు కదా, ఎందుకు మూసేసుకుంటాం? నష్టాలు దఫాలుగా వస్తుంది కాబట్టి మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది, మూసేశారు. అదేమి మాకు ఇష్టం ఉండి చేయలే, మాకు కష్టంగానే ఉంది మూయటం అనేది. ఎందుకంటే మాకు నష్టంగా ఉంది. ఒక నెల భరిస్తాం, 2 నెలలు భరిస్తాం, ఒక సంవత్సరం భరిస్తాం, నష్టం ఎల్లకాలం భరించలేరు కదా ఎవడైనా నష్టాన్ని. సో వాళ్ళకి నష్టం వచ్చింది, వాళ్ళు మూసేద్దాం అనుకున్నారు. మూసేసే ప్రకారంగా జరగాల్సింది కట్టాల్సింది కట్టారని వాళ్ళు చెప్తున్నారు. కాదండి మాకు ఇది రూల్ ప్రకారంగా కట్టలేదు అన్నది మీ వాదన ఏమైనా ఉంటే చెప్పండి.
మా వాదన అదే.
ఇప్పుడు మీరు అంటున్నారు నష్టాలు వచ్చినాయి, మాకు కష్టం కలిగింది, మానేస్తాను. What about their trouble?
కరెక్టే సార్, ఇప్పుడు కరెక్టే
What about their trouble? వాళ్ళు ఇప్పుడు మీ ఏజ్లు ఎంత? మీ ఏజ్లు ఎంత అంటున్నా? 48, 50 ఏజ్కి వచ్చేసారు.
సార్.
ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ దొరుకుతుంది?
కరెక్టే సార్. అంటే
కాదు కాదు, మీరు కష్టం గురించి, మీ నష్టం గురించి మీరు చెప్తున్నారు. వాళ్ళది కూడా ఆలోచన చేయాలి కదా మనం.
లేదంటే ముందు ముందు మేము ఫ్యాక్టరీ రన్ చేయలేకపోవచ్చు, క్లోజ్ చేయొచ్చు అనేది ఎక్కడ ఆ సెటిల్మెంట్లో ఒక్క point.
Did you understand what he was telling? No, in 2011, there was a settlement between
2011,
21, 21.
21, sorry, 2021, there was a settlement between the union and management stating that it was not stated at the time that the factory is going on losses.
21 union and management.
ऐसे कुछ नहीं हुआ था, वो सेटलमेंट में नहीं है ऐसे बोल रहे हैं।
21 में जो सेटलमेंट हुआ था, वेज का सेटलमेंट हुआ था, एंड 22 में the union was informed in writing, receipts भी हैं, रिकॉर्ड है sir, we are not making profit. I can express my
ఇప్పుడు ఓవరాలింగ్ చేసుకోవడం కోసం స్టాక్ అంతా క్లియర్ చేసుకుంటారు. మళ్ళీ మిషనరీ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు. అలా ఉన్నా కూడా వీళ్ళకి బిఫోర్గా ఒక 6 మంత్స్ నుంచి ఆ ప్లాన్ ఉన్నా కనీసం 1 మంత్ బిఫోర్ కూడా ఇంటిమేషన్ చేయలేదు వర్క్మెన్కి కానీ.
No, when you decided to shut down the plant?
See, August onwards, when the new maize crop season comes, crop was not available, rice husk prices for which we have receipts and Mandi and APMC came. They were informed that no new stock is being available because the rice husk, which is fuel, basic fuel component of the boiler, went up from 2800 to 4600. Plant not financially viable, no rice is, whatever is available, let's run the plant and then we'll see. Termites are there, lot of options.
They can change other fuel
So these plants, both, I tried by investing 7 crore in it.
by designing the boiler. They will give you.
So I tried coming from 100% coal to husk and coal mills. I spent 7 crores at the Bikkavolu plant. I also took a lease line from East Godavari. 2 crore rupees I spent for electricity lease line. Then also output is. I agree.
What about Sangareddy plant?
Sir, Sangareddy plant.
Sir, MLA గారు ఇదంతా ఈగో ప్రాబ్లం సార్.
I am ready to open.
ఆయన ఓన్లీ ఈగో ప్రాబ్లంతో ఫ్యాక్టరీ తీసేస్తున్నారండి.
व्यापारी को ईगो नहीं, व्यापारी को ईगो नहीं होता है, व्यापारी को ईगो नहीं होता है।
ఓన్లీ ఈగో ప్రాబ్లంతో ఫ్యాక్టరీ తీసేస్తున్నారు తప్పండి అసలు లాభాలు లేనిది ఏ రోజు చెప్పమానండి.
ఇక్కడ బలభద్రపురం పరిధిలో ఉన్న బ్లూ క్రాఫ్ట్ ఇండస్ట్రీస్ అంటే గతంలో అది బేబీ కార్ను, తర్వాత దేవీ కార్ను, సారీ బేబీ కార్ను, దేవీ కార్ను, తర్వాత గాయత్రి, ఇప్పుడు బ్లూ క్రాఫ్ట్. మూడు మేనేజ్మెంట్లు ఇప్పటికే మారడం జరిగింది. మరి ఏదైతే దాదాపుగా 2020 ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితుల్లో ఇక్కడ ఎవరైతే ఉన్నారో దాదాపుగా 119 మంది పర్మనెంట్ వర్కర్సు, ఎంప్లాయీస్ ఆనాటి నుంచి అంటే 25 సంవత్సరాల నుంచి వారు ఆ ఫ్యాక్టరీలో కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంది. వారి భవిష్యత్తు మీద ఆశతో రకరకాల పిల్లల్ని చదివించుకోవడం కానీ, నూతనంగా గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ రోజు 1000-1500 రూపాయలకి జాయిన్ అయిన వాళ్ళు ఇవాళ కొంత ఎక్కువ మొత్తంలో జీతం తీసుకుంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగించడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సడన్గా ఫ్యాక్టరీని మూసేయాలి, ఈ మెషినరీని బయటకు తీసుకెళ్ళిపోవాలన్న నిర్ణయానికి ప్రస్తుత యాజమాన్యం రావడం, వర్కర్స్ అంతా దాన్ని అడ్డుకోవడం, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేయటం, వర్కర్స్కి మద్దతుగా కమ్యూనిస్ట్ నాయకులందరూ రంగప్రవేశం చేసి వారి వంతుగా వారు కృషి చేసి కార్మికుల తరఫున వారు పోరాటం సాగించడం జరిగింది. ఈ విషయం గత ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రభుత్వ పెద్దలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ విధమైన సహాయ సహకారాలు వర్కర్స్కి అందివ్వల. కమ్యూనిస్ట్ నాయకులు మాత్రమే వారి సహకారం అందిస్తూ కార్మిక శాఖలో అసిస్టెంట్ కమిషనర్ దగ్గర కానీ, లేబర్ కమిషనర్, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ దగ్గర కానీ విచారణ జరిగినప్పుడు వారి తరఫున కమ్యూనిస్ట్ నాయకులే అటెండ్ అయ్యి వారి వాదన వినిపించడం, ఆనాడు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏకపక్షంగా యాజమాన్యాన్ని మద్దతు ఇవ్వడం జరిగింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఒకనాడు అనుకోని సందర్భంలో మేము కలెక్టరేట్కి స్పందన కార్యక్రమంకి వెళ్ళడం, ఇక్కడ వర్కర్స్ అంతా ఉండడం, గతంలో 2014-19 మధ్యకాలంలో కూడా వీళ్ళకి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ రోజు నేనే పరిష్కారం చేయడం, దానివల్ల వర్కర్స్ అంతా వచ్చి నన్ను ఈ విషయంలో జోక్యం చేసుకోమని అడగడం, ఆనాటి నుంచి మేము జోక్యం చేసుకోవడం, 2-3 సందర్భాల్లో మరి స్పందన కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, తర్వాత ఎన్నికలు పూర్తి కావడం, ఎన్నికలు పూర్తి అయిన తర్వాత నేను లేబర్ కమిషనర్ కాకినాడలో అసిస్టెంట్ కమిషనర్ దగ్గర జరిగిన హీరింగ్ కానీ, తర్వాత డిప్యూటీ కమిషనర్ ఆఫీసులో జరిగిన హీరింగ్ కానీ రాజమండ్రిలో 2 సార్లు అటెండ్ అవ్వడం, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కార్మిక శాఖ అధికారులని ఈ విషయం పైన మరలా పునర్విచారణ చేయించాలని ఆదేశింపులు ఇప్పించడం, ఇవన్నీ జరగడం జరిగింది. ఈ లోపుగా యాజమాన్యం నుంచి కూడా ఏదో ఒక విధంగా ఈ కార్యక్రమాన్ని జోక్యం చేసుకుని దీన్ని ఇద్దరికీ ఇబ్బంది లేని పరిస్థితుల్లో చెయ్యాలని వారి సైడ్ నుంచి కోరడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పారదర్శకంగా అందరి పరిముఖంగా కమ్యూనిస్ట్ నాయకులు కూడా అటెండ్ అయ్యారు. అందరి పరిముఖంలో ఒక ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. 2-3 ప్రతిపాదనలు చర్చించడం జరిగింది. పూర్తిగా క్లోజ్ చేసి వాళ్ళు మిషనరీని తీసుకెళ్ళిపోయిన పరిస్థితిలో వీళ్ళకి పర్మనెంట్గా కాంపన్సేషన్ ఇవ్వాలి, వీళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వర్కర్స్కి పెద్ద ఎత్తున కాంపన్సేషన్ ఇవ్వాలనేది ఒక ఆలోచన. అది చర్చలు జరిగిన తర్వాత అసలు దీన్ని వేరే యాజమాన్యానికి ఈ సేల్ చేస్తే ఎలా ఉంటుందనే ఒక ప్రతిపాదన కూడా రావడం జరిగింది. ఇదే రకమైన ప్లాంట్లు రన్ చేస్తున్న ఒకరిద్దరితో ఇక్కడ మాట్లాడటం కూడా జరిగింది. మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్న ప్లాంట్లో ఉన్న డిఫికల్టీస్, ఈ ప్లాంట్లో ఉన్న ఇబ్బందులు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నిటిని ఆలోచన చేసి ఏదైతే వర్కర్స్ డిమాండ్ ఏదైతే ఉందో యాజమాన్యం వేరే యాజమాన్యం దీన్ని టేక్ ఓవర్ చేసి మరలా వాళ్ళు రన్ చేస్తే మేమందరం కంటిన్యూ అవుతాము, అది మాకు శ్రేయస్కరం అని వర్కర్స్ అందరూ ఏకస్తులై వారి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. వారి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని ఇదే రకమైన ప్లాంట్లు రన్ చేస్తున్న యాజమాన్యాలతో చర్చించి ఎవరైనా దీన్ని టేక్ ఓవర్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో చర్చించి దీన్ని టేక్ ఓవర్ చేయించి కార్మికుల సంరక్షణ కోసం కృషి చేయాలనే నిర్ణయాన్ని నేను, అదేవిధంగా పెద్దలు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరం కలిసి తీసుకోవడం, దానికి వర్కర్స్ కూడా ఈ విధమైన ప్రతిపాదన ముందుకు తీసుకెళ్ళమని వారు కోరడం, అందుకోసం ఒక వారం రోజుల పాటు ఈ చర్చలను వాయిదా వేసి ఆ ప్రతిపాదన కూడా పరిశీలించి ఆ ప్రతిపాదన ఏదైనా విజయవంతంగా పూర్తి చేయగలిగితే వర్కర్స్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతామనే దృష్టితో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం ఆలోచన ఒకటే, సామాన్య ప్రజలకు అండగా ఉండాలి, యాజమాన్యాలకు అండగా ఉండడం కాదు, వర్కర్స్కి అండగా ఉండాలి. గత ప్రభుత్వంలో జరిగిన వ్యవహార శైలికి భిన్నంగా ఇవాళ మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కార్మికుల సంరక్షణ కోసం ఏ విధమైన త్యాగం చేయాలన్నా, పోరాటం చేయాలన్నా వారి తరఫున కమ్యూనిస్ట్ నాయకులు ఎలా అయితే పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళకి మేము కూడా మద్దతు ఉంటాం. తప్పనిసరిగా ప్రభుత్వం తరఫు నుంచి వాళ్ళకి అన్ని విధాలుగా ప్రయోజనం చేకూరేలాగా మాత్రమే కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
నా పేరు ఎస్ఎస్ మూర్తి, జిల్లా సిఐటియు ఉపాధ్యక్షుడు. బిక్కవోలు మండలం తానేటి గ్రామంలో ఉన్న బ్లూ క్రాఫ్ట్ ఇండస్ట్రీని గత సంవత్సరం నవంబర్ 27న యాజమాన్యం చాలా అనాలోచితంగా కార్మికుల యొక్క భవిష్యత్తు కూడా చూసుకోకుండా మూసివేయటం జరిగింది. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకం. అప్పటి నుంచి కూడా మా సిఐటియుగా మేము కార్మికులకి అండగా ఉంటూ యాజమాన్యం చేసిన చట్ట వ్యతిరేక మూసివేతకి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారిని మనం కలిసాం. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు తీసుకున్న జాగ్రత్తలు కానీ, తీసుకున్న చొరవ కానీ, కార్మికుల్ని ఏమైనా మనం ఒడ్డున పడేయాలి, ఈ ఇండస్ట్రీని ఏ విధంగా కాపాడాలని చేసుకున్న ప్రయత్నంలో ఈరోజు ఒక ముందడుగు పడటం జరిగింది. గతంలో కూడా మేము ఈ పరిశ్రమను మూసివేత కాకుండా మీరైనా తిప్పేయండి, లేదంటే ఎవరికైనా అమ్మి పరిశ్రమ తిరిగేలా చూడండి. ఇక్కడ కార్మికులు సుమారుగా పర్మనెంటు కాంట్రాక్టు కలిపి 300 మంది పైన ఉన్నారు. 300 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఇది చాలా దారుణం అని చెప్పినా కానీ గత ప్రభుత్వంలో పెద్దగా ఎవరో పట్టించుకోలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, గెలవక ముందు మాకు మద్దతు ఇచ్చారు. గెలిచిన తర్వాత పూర్తిగా కార్మికులందరికీ న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగమే ఈరోజు ఇదే పరిశ్రమ, ఇటువంటి పరిశ్రమలు నడుపుతున్న యాజమాన్యాలతో మాట్లాడటం జరిగింది. వాళ్ళతో ఒక వారం రోజుల తర్వాత మాట్లాడి ఈ తిరిగి పరిశ్రమ కార్మికులందరూ కోరుకునే విధంగా ఈ పరిశ్రమను తిరిగి రన్ చేసేలాగా మనం చేద్దాం, ఆ వైపు ప్రయత్నాలు చేద్దాం. నష్టపరిహారం కార్మికులకి న్యాయం జరిగే విధంగా నష్టపరిహారం ఇవ్వటానికి యాజమాన్యం ముందుకు రావట్లేదు. వీళ్ళకి న్యాయం జరగాలంటే పరిశ్రమ తిరిగి ప్రారంభించడమే పరిష్కారం అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఈ పరిశ్రమ తిరిగి నడవాలని, మళ్ళీ ఈ కార్మికులందరికీ న్యాయం జరగాలని, అలాగే 300 కాదు ఇంకొక 300 మందికి ఇక్కడ ఉపాధి కల్పించేలాగా యాజమాన్యం ఇక్కడ అభివృద్ధి చేయాలని, దానికి మన ఎమ్మెల్యే గారు పూర్తిగా ప్రభుత్వం వైపు నుంచి కూడా సహకారం ఇస్తారు కాబట్టి ఆ వైపు వెళ్ళాలని కోరుతూ, దానికోసం సిఐటియుగా ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా కార్మికులకి అలాగే మన ఎమ్మెల్యే గారితో మేము కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని సిఐటియుగా జిల్లా కమిటీగా తెలియజేస్తాం.